లోక కళ్యాణార్థం నిర్వహించినటువంటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవాన్ని వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాన్ని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు రాజకీయ లబ్ధి కోసం దిగజారి మాట్లాడుతున్నారని సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. కాకినాడలో తన నివాసంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ద్వారంపూడి మాట్లాడుతూ కొండబాబు తీరు మారకపోతే తాను కూడా ఘాటుగానే స్పందించాల్సి వస్తుందని హెచ్చరించారు. రాతి కట్టడంతో నిర్మించినటువంటి సాంబమూర్తి నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాన్ని నాలుగు కోట్ల ఖర్చును తన కుటుంబ సభ్యుల ద్వారానే సమీకరించి నిర్మించారని స్పష్టం చేశారు. ఇక టీడీపీ నుంచి కోటి విడుదలైనప్పటికీ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని, ఆ సొమ్మును భవిష్యత్తులో ఆలయ అభివృద్ధికి మాత్రమే ఖర్చు చేస్తారని స్పష్టం చేశారు. ఇక తాను కొండబాబులా అవినీతి చేసి ఆస్తులు సంపాదించాలనే కాంక్షతో రాజకీయాల్లోకి రాలేదని పేర్కొన్నారు. ఇక కోటి రూపాయల ఖర్చుకు పది కోట్లు వసూలు చేసే కుటుంబం కొండబాబుదని, ఈ విషయం ప్రజలకు కూడా తెలుసని అన్నారు. ఇక మంచి జరిగితే సహించలేని తత్వం కొండబాబుదని, అందుకే దైవ కార్యక్రమాలపై కూడా నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. రాజకీయాలకు దూరంగా నిర్వహించినటువంటి కళ్యాణంలో వివిధ రాజకీయ పార్టీలు ప్రతినిధులు కూడా పాసులు జారీ చేయనున్నారు. ఇక రానున్న ఎన్నికల్లో అవినీతి పరుడైన కొండబాబు నిజాయితీగా సేవలందిస్తున్న తనకు మధ్య ఎన్నికలని అభివర్ణించారు.
పబ్ ప్రెస్ మీట్కి పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. గత వారం రోజులుగా ఆధ్యాత్మిక కార్యక్రమంలో చాలా రకాలు చేయటం జరిగింది. అందులో భాగంగా మధ్య మధ్యలో మీకు ఇన్ఫామ్ చేయడం కూడా జరిగింది. చాలా పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో సాముత్ నగరు శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి గుడిలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం మన పద్నాలుగో తారీఖున వేద పండితులతో పండితుల ద్వారా అది ప్రతిష్ఠించడం జరిగింది. పదిహేనవ తారీఖున ఆనంద భారతిలో ఎప్పుడు లేని విధంగా ఎలాగైతే మన ఇంట్లో కళ్యాణానికి ముందు చేసే కార్యక్రమాలు ఉంటాయో, అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేయటం, మెహందీ పెట్టుకోవడం, సంగీత కార్యక్రమాలు ఎలాగైతే మనకు ఉంటాయో అదేవిధంగా దేవుడికి కూడా వెంకటేశ్వర స్వామి పద్మావతి కళ్యాణానికి ముందు ఈ యొక్క కార్యక్రమాలు మేము ఆనంద మేము ఆనంద భారతిలో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అది కేవలం పూర్తిగా మహిళల కోసం పెట్టినటువంటి కార్యక్రమం. చాలామంది భక్తులు పాల్గొన్నారు. అందులో పాల్గొని ఆ కార్యక్రమం కూడా సక్సెస్ చేసి చాలా ఆనందాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. పద్నాలుగో తారీఖున నిన్న మీరు చూసుంటారు, రంగరామిల్లి కాలేజీలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవ మహోత్సవాన్ని మీరు అందరూ కూడా చూసుంటారు. చాలా బ్రహ్మాండంగా జరిగింది. స్వామివారి కళ్యాణం మరలా కాకినాడలో మరొకసారి చేయ చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా కాకినాడ పట్టణ ప్రజలకి మంచి కళ్యాణం, ప్రజల సమక్షంలో మంచి కళ్యాణం చేయించగలిగాను అని చాలా ఆనందంగా కూడా ఆనందంగా ఉండటం కూడా జరుగుతుంది. చాలామంది భక్తులు దగ్గర నేను ముప్పై ఐదు వేల కుర్చీలు వేసాను, నలభై వేల లడ్డూలు తిరుపతి నుంచి తెప్పించాను. టిఫిన్లు నలభై నలభై వేల మందికి, ఎందుకైనా మంచిదని నలభై వేల మందికి టిఫిన్లు వండించడం జరిగింది. అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసి అక్కడ భక్తులు పెద్ద ఎత్తున కూడా రావడం జరిగింది. కాకినాడలో కని ఎరుగని కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క కళ్యాణం జరిగింది. భక్తులు కూడా టైంకి వచ్చారు. అన్నీ బ్రహ్మాండంగా జరిగినాయి. కానీ ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ, అదేవిధంగా వివిధ సంఘాలు, ముఖ్యంగా పద్మశాలి సంఘాలు కానీ, యాదవ సంఘం కానీ, అగ్ని మన నాయి బ్రాహ్మణ సంఘం వాళ్ళు కానీ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. వీళ్ళందరికీ కూడా వెంకటేశ్వర స్వామితో, అదేవిధంగా యాదవ సంఘం కూడా, వీళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామితో చాలా అనుబంధం ఉన్నటువంటి క్యాస్ట్లు కనుక వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి తిరుపతిలో ఏ విధంగా అయితే ఆ ఆ కులాల వారిని గౌరవిస్తారో ఆ విధంగానూ ఇక్కడ గౌరవించుకుని ప్రతి కార్యక్రమం కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా బ్రాహ్మలు కానీ, వైశ్యాస్ కానీ, మార్వాడీస్ కానీ, ఇతర కులస్తులు అందరూ కూడా ఈ యొక్క కళ్యాణానికి వచ్చి పెద్ద ఎత్తున తిలకించడం జరిగింది. వాళ్ళకు కూడా ఏర్పాట్లు నేను అలాగే చేయటం కూడా జరిగింది. ముఖ్యంగా వ్యాపార సంస్థలు వ్యాపార సంస్థల వాళ్ళు అంటే డబ్బున్నవాడు, షాపులు ఉన్నవాడు కానీ, వ్యాపారం చేసుకున్నవాడు తిరుపతి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోగల శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ వ్యాపార సంస్థల్లో పనిచేసిన వాళ్ళకి ఆ సామర్థ్యం ఉండకపోవచ్చు, తిరుపతిలో సామర్థ్యం ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళకి ఈ కళ్యాణాన్ని చూపించాలని, ఈ కళ్యాణం అటువంటి వాళ్ళు వచ్చి చూస్తే దేవుడు బాగా ఆనందిస్తాడని భావించి వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉండాలని ఛాంబర్ వాళ్ళు షాపులు షాపులు కట్టి ఈ యొక్క కళ్యాణానికి వెళ్దామని చెప్పేసి అని అనుకోవటం, వ్యాపారాలు ఒక పూట వ్యాపారం లేకపోయినా కూడా వీళ్ళందరూ వచ్చి తిలకించడానికి వచ్చినందుకు ఛాంబర్కి, అదేవిధంగా వ్యాపారస్తులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా వైజాగ్ నుంచి వచ్చారు శేషాచార్య ఆచార్య గారు, వాళ్ళ సమక్షంలో ఆర్కెస్ట్రా టీము, అదేవిధంగా చెన్నై నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు పెద్దలు వచ్చి ఆర్కెస్ట్రా టీం కానీ సింగర్స్ కానీ బ్రహ్మాండంగా ప్రజలకి మంచి సేవనివ్వటం జరిగింది. అదేవిధంగా పురోహితులైతే నేపాల్ నుంచి కానీ, చెన్నై నుంచి కానీ, రామేశ్వరం నుంచి ఎక్కడ మంచి ఏ ఎక్కడ ఏ విద్యలు ఏ ఏ మంత్రోచ్చారణలో వాళ్ళకి పేరుందో అటువంటి వాళ్ళని తీసుకొచ్చి విగ్రహ ప్రతిష్టలో కానీ కళ్యాణంలో కానీ పాలనలో చేయడం జరిగింది. కనుక మీ అందరి సమక్షంలో ఒక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరికీ కూడా ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి కళ్యాణ మహోత్సవంలో స్వా స్వామివారి ఆశీస్సులు తీసుకున్నందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. దానికోసమని ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చాలా డిపార్ట్మెంట్లు, అదే కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అదేవిధంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కానీ, ముఖ్యంగా మా వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కానీ, నాయకులు కానీ, ప్రతి వాళ్ళు కూడా ఒక వారం రోజుల నుంచి అన్ని కార్యక్రమాలు కూడా పూర్తిగా నిమగ్నమయ్యి ఎక్కడ ఆటంకం లేకుండా బ్రహ్మాండంగా సక్సెస్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీ మీ ద్వారాని తెలియజేసుకుంటూ ఈ యొక్క వెంకటేశ్వర విగ్రహ ప్రతిష్ఠ హడావుడిలో ఉండి అదేవిధంగా ఈ కళ్యాణం ఏర్పాట్లో ఉండటం వల్ల నేను ప్రెస్ మీట్ పెట్టలే. నేను ఎప్పుడూ ముందు నుంచి ఒకటే చెప్తా, చదువుకున్నవాడితో మాట్లాడచ్చు, చదువు లేని వాడితో మాట్లాడచ్చు. మధ్యస్థ ఉన్నవాడితో మాట్లాడి ఏ విధమైన ప్రయోజనం లేదు. చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఏం చేస్తాం, రాజకీయాల్లో ఒక విమర్శ వచ్చిన తర్వాత దానికి మనం ప్రతిఘటించకపోతే రాజకీయాల్లో కుదరదు కాబట్టి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. నాకు నాకున్న దౌర్భాగ్యం దరిద్రం ఏంటంటే కాకినాడ పట్టణంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే చదువు లేకపోవటం వల్ల లేదా చదువు రాకపోవటం వల్ల, అంటే దాన్ని ఏమంటారంటే నాలెడ్జ్ లేని పర్సన్తో అతను ఏదో విమర్శిస్తున్నాడు, నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది. కానీ మరీ మొన్న ఒకసారి అతను విమర్శించాడు. నేను ఈ గుడి కట్టిన కార్యక్రమంలో రెండు సార్లు రెండు రకాలుగా నన్ను విమర్శించడం జరిగింది. ఒకటి, నేను దోచిన సొమ్ముతో గుడి కడుతున్నాను అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కొండబాబు సందర్భం ఒకటే చెప్తున్నా, నేను అవినీతికి పాల్పడే రోజు వస్తే రాజకీయాలు మానేస్తాను. నేను నీలాగా అవినీతి చేయడం కోసం డబ్బు సంపాదించడం రాజకీయాలు రాలేదు. నేను కేవలం నువ్వు రాజకీయాల్లోకి వచ్చింది అవినీతి కోసం వస్తున్నావు, అవినీతి చేసావు నువ్వు. నిరు చేసిన విషయాల్లో ప్రజలకు కట్టుకథల కింద ప్రజలకు అందరికీ తెలుసు. కనుక అవినీతి చేసి గుళ్ళు కట్టాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో నేను భక్తిపరంగా నాకున్న లిమిట్స్లో నేను ఉంటాను భక్తిపరంగా, అంతే తప్ప నీ నీ మతం ఏంటో తెలీదు, నువ్వు ఏ దేవుడు పూజిస్తావో తెలియదు, ఎక్కడికి వెళ్తావో తెలియదు. ప్రజల కోసం రావాలి కాబట్టి ఏదో ఒకటి రెండు గుళ్ళో కనపడతావు, కనపడినా నువ్వు ఒక్కడ ఒంటిగాడు, నువ్వు ఒక్కడ వస్తావు, నీ కూడా ఎవరు ఉండరు, కుటుంబ సభ్యులు ఎవరు రారు. కనుక నువ్వు మాట్లాడే స్థాయి లేదు. కనుక నువ్వు ఈ నీ స్థాయి తెలుసుకుని నువ్వు ఉండమని చెప్పేసి అని నీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అంటాడు, ఈ గుడిలో టీటీడీ నిధులు వచ్చేసి టీటీడీ నిధులు టీటీడీ నిధులతో కట్టి ఈ గుడి నేను కట్టానని చెప్పుకుంటున్నానంట. కొండబాబు ఒకటి తెలుసుకో, ఆ గుడి దగ్గరికి ఒకసారి చూడు. గుడి కట్టడానికి ఇప్పుడు నాలుగు కోట్ల పైన అయింది నాకు. అది నా కుటుంబ సభ్యుల సహకారంతో నేను కట్టాను. ఆ గుడిని ఎవరి దగ్గర డొనేషన్ తీసుకోలేదు. నీలాగా నువ్వు ఒక గుడి కడితే ఒక కోటి రూపాయలు గుడి కడితే పది కోట్లు వసూలు చేసే జాతి నీది, పది కోట్లు వసూలు చేసే కుటుంబం నీది. కనుక నీలాగా ప్రజల దగ్గర డొనేషన్ తీసుకుని గట్రా ఏం చేయలేదు నేను. నా సొంత నిధులతో, కుటుంబ నిధులతో మేము నాలుగు కోట్ల రూపాయలతో నిర్మించాం. ఈ మధ్య కాలంలో టీటీడీ నుంచి ఇప్పుడు కోటి రూపాయలు శాంక్షన్ అయింది. టీటీడీ నుంచి కూడా ఒక్క ఒక్క రూపాయి కూడా విత్డ్రా చేయలేదు. గుడి పొడవు పూర్తి చేసాం. ఫర్దర్ వర్క్స్ ఏదన్నా ఉంటే టీటీడీ ద్వారా వచ్చిన నిధులతో ఒక కోటి రూపాయల నిధులు శాంక్షన్ అయింది. ఆ కోటి రూపాయల నిధులతోటే ఫర్దర్ గుడి డెవలప్మెంట్ చేస్తాను తప్ప ఇప్పటివరకు టీటీడీ నుంచి రూపాయి డ్రా చేయలేదని నీకు విన్నవించుకుంటున్నాను. తెలిసి మాట్లాడాను నేను. ఏదో నోరు ఉంది కానీ ఇష్టమైన పేల వెళ్తే పళ్ళు రాలిపోతే ఈసారి అని చెప్తున్నాను కొండబాబు. మరొకసారి చెప్తున్నాను, ఫస్ట్ నీ కాన్సన్ట్రేషన్ టికెట్ మీద చేసుకో. నీకు టికెట్ వస్తుందో లేదో తెలియదు. నేను రెండు నేను ఒకసారి చెప్పాను, నా వెంకటేశ్వర స్వామి అంటే ఎంత భక్తో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నాను, జనసేనలో అయితే ముత్తా శశికి, తెలుగుదేశంలో అయితే నీకు రావాలని అంటే నేను గతంలో కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను చెప్పడం జరిగింది. ఒకవేళ పవన్ కళ్యాణ్ వస్తే రైట్, మళ్ళీ పవన్ కళ్యాణ్ రాని పక్షంలో జనసేనలో అయితే ముత్తా శశి, తెలుగుదేశంలో నీకు వస్తే నీ గురించి నీ కనుక వస్తే నేను ఎక్కువ మాట్లాడే అవసరం లేదు. నువ్వు చేసే అక్రమాలు దౌర్జన్యాలు చెప్తే చాలు ప్రజలకి, లేదా ఎలక్షన్కి వెళ్ళిపోదాం. ఒక అవినీతి పరుడికి ఒక మంచివాడికి జరుగుతున్న యుద్ధం అని చెప్పేసి అని వెళ్తారు ప్రజల్లోకి. ప్రజలు తెలుసు నేను అవినీతి పరుడినా లేకపోతే నా దగ్గర వచ్చే జనాలు నేను సహాయం చేస్తానా లేదా ప్రజలు తెలుసు. ఎంత వైభవంగా జరిగింది. ఒక మాజీ ఎమ్మెల్యే ఉంటూ కాకినాడ పట్టణంలో నువ్వు ఉన్నటువంటి వ్యక్తి కాకినాడ పట్టణ ప్రజల కోసం భక్తుల కోసం ఒక గుడి కడితే అప్రిషియేట్ చేయ, మళ్ళీ అప్రిషియేట్ అనేది అర్థం అవుతుంది. అభినందించడం పోయి నువ్వు మళ్ళీ విమర్శించే స్థాయికి నువ్వు దిగజారావు. ఎప్పుడన్నా మీ ఇంట్లో ఫంక్షన్, ఇంతమంది కొడుకులకి ఐదుగురు కొడుకులు పెళ్లి చేశారు కదా, ఎప్పుడన్నా మనం నమ్ముకున్న వాళ్ళు కానీ మన తిరుగుతున్న పార్టీ కేడర్కి కానీ లేదా కాకినాడ పట్టణ ప్రజల్లో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నాం మనం, ఎమ్మెల్యేగా ఉంటున్నా ఎవరికైనా పిలిచి ఒక భోజనం పెట్టావా నువ్వు? ఒక శుభకార్యాన్ని పిలిచావా? అసలు ఏంటో నీ మెంటాలిటీ ఎవడు అర్థం అవ్వదు. ఎవడన్నా శుభకార్యాలు చేసుకుంటే ఉడికిపోతావు, కుళ్ళిపోతావు. ఒక కార్యక్రమం సింహాచలం పాదయాత్ర చేసి ఎందుకు చేసావని అంటావు. సింహాచలం పాదయాత్ర రెండు సార్లు చేశాను, మళ్ళీ వెళ్తాను మూడోసారి. ఇప్పుడు సింహాచలం పాదయాత్ర రెండు సార్లు చేశాను నేను, మళ్ళీ మూడోసారి నేను రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచిన మరుక్షణమే సింహాచలం పాదయాత్ర వస్తున్నాను పబ్లిక్గా మొక్కున్నాను, వెళ్తున్నాను కూడా. కనుక నాకు నాకు ఇష్టం. తిరుపతి వెళ్ళాం మొన్న, యాభై మందితో కలిసి మెట్లు ఎక్కి వస్తాను స్వామి అని అనుకున్నాను. గెలి నీ మీద గెలిస్తే వచ్చే యాభై మందితో వెళ్ళి మొత్తం అందరూ ప్రశాంతంగా మంచి వాతావరణంలో తిరుపతి వెళ్ళి దర్శనం చేసి వచ్చు, మెట్లెక్కి వెళ్ళి దర్శనం చేసి వచ్చు. ఏ రోజన్నా నీకు ఓ పది మందిని ఊరు తీసుకెళ్తా కానీ, పది మంది గుడి తీసుకెళ్తా కానీ, పది మందికి భోజనం పెట్టాం కానీ ఎప్పుడు నీ జీవితంలో చూసావా? కనుక మాట్లాడే ముందు అన్ని రకాలుగా ఆలోచించుకుని ఫస్ట్ నీ వెనకాల ఏముందో ఆలోచించుకో. ఆలోచించుకుని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. ఈ సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పేపర్లు చూసాను నేను. ఈ మధ్యకాలంలో ఈ ఫాలోఅవుట్ తక్కువైంది. ఈ మధ్య పేపర్ నేను ఓడిపోతానన్న భయంతో దొంగ ఓట్లు చేర్చేశానంట. అసలు ఏం మాట్లాడుతున్నావురా బాబు నువ్వు? అసలు అదే అన్నాను, నువ్వు బాగా చదువుకున్నా బాగుండరా బాబు, నాకు ప్రశాంతంగా ఉన్నావు. నువ్వు అలా బాగా చదువుకోలేదు, సెవెంత్ క్లాస్ వరకు చదివావు, దాంతో నా నా పరిస్థితి ఎలా తయారవుతుంది? నువ్వు ప్రతి నువ్వు మాట్లాడే ప్రతిదానికి నేను సమాధానం చెప్పే పరిస్థితికి వచ్చాను. చిన్నపిల్లడు మాట్లాడతారు అలా మాట్లాడుతున్నావు. ఓట్లు తొలగించడాలు కానీ ఓట్లు జాయిన్ చేసుకోవడం అంటే చాలా కష్టమైన పని ఈ రోజుల్లో.
గతంలో మీ తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మీ తెలుగుదేశం పార్టీ ముందున్నప్పుడు చాలా ఈజీ, ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక ఆర్డీ ఆఫీస్లో కూర్చుంటే ఓటు జాయిన్ చేయాలన్నా ఓటు తొలగించాలన్నా చాలా ఈజీ ఉండేది. ఈరోజు ఒక ఓటు తొలగించాలన్నా ఒక ఓటు జాయిన్ చేయాలన్నా మరి నీకు తెలుసో తెలియదు, వెనకాల తొత్తులు చెప్తే నువ్వు మాట్లాడేస్తున్నావు. నీకేం ప్రాసెస్ ప్రాసెస్ తెలియదు, ప్రొసీజర్ తెలియదు. ఒక ఓటు తీయాలి అంటే బిఎల్ఓ సంతకం పెట్టాలి. బిఎల్ఓ సంతకం పెట్టాలి అంటే బిఎల్ఓ లాగిన్ నుంచి ఏఆర్ఓ లాగిన్కి వెళ్ళాలి. ఏఆర్ఓ లాగిన్ నుంచి ఆర్ఓ లాగిన్కి వెళ్తుంది. ఈ మధ్యలో సూపర్వైజర్లు ఉన్నారు, సూపర్ సూపర్వైజర్లు ఉన్నారు, ఇంతమంది మానిటరింగ్ చేస్తారు. ఇంతమంది మానిటరింగ్ అయిన తర్వాత ఆర్ఓ ఆర్ఓ ఒక ఓటు జాయిన్ చేయాలన్నా ఓటు తొలగించాలన్నా ఆర్ఓ అధికారి అంటాడు. అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు మా ఇంటికి వచ్చేసట ఆయన లాగిన్లో అన్నీ కూడా.